ఇది పొటాటో ప్లాంటర్ అండి. సింగిల్ రో ఆటోమేటిక్గా దీంట్లో పొటాటోస్ వేస్తే మీకు వన్ బై వన్ ఇది సోయింగ్ చేసుకుంటా వెళ్తుంది. ఇక్కడ ఈ బాక్స్లో నుంచి వచ్చి ఇక్కడ పొటాటోస్ పడతాయండి. One by one, one by one seed తీసుకుంటా వెళ్ళి కింద డ్రాప్ చేస్తుంది. సో యూనిఫామ్గా సోయింగ్ జరుగుతుంది. ఇది వన్ అవర్లో 1 ఎకర్ చేసుకోవచ్చు అండి పొటాటో ప్లాంటేషన్. ఇది వచ్చేసి mini tractor drone seed planter అండి ఇది. సో చిన్న 6, 17 HP, 19, 20 HP, 22, 24 HP వరకు ట్రాక్టర్లోకి వాడుకోవచ్చు. 5 రోస్ ఉంటాయి దీంట్లో. ఇది కూడా మల్టీ క్రాప్ అండి, ఏ క్రాప్ అయినా వేసుకోవచ్చు దీంట్లో. అగైన్ మీరు ఆవాల దగ్గర నుంచి పల్లీల వరకు, మొక్కజొన్న వరకు ఏ క్రాప్ అయినా వేసుకోవచ్చు దీంట్లో మీరు. ఇది వచ్చేసి 9 రో మల్టీ క్రాప్ ప్లాంటర్ అండి. దీంట్లో వచ్చేసి మీకు 6 రోస్ ఉన్నాయి, 7 row, 8 row, 9, 10, 11, 12, 13 rows వరకు ఉంటాయి మీకు. సో ఇది కూడా మల్టీ క్రాప్ ప్లాంటర్ అండి. జస్ట్ ఇంక్లైన్ ప్లేట్స్ చేంజ్ చేసుకొని ఏ క్రాప్ అయినా వేసుకోవచ్చు మీరు.